Hi everyone, welcome back to my channel Sairam SR. యాక్చువల్గా షార్ట్ అయితే అప్లోడ్ చేశాను జలియన్ వాల బాగ్ గురించి, అండ్ ఫుల్ వీడియో ఇప్పుడు నేను అప్లోడ్ చేయబోతున్నాను అనమాట. సో మనము గోల్డెన్ టెంపుల్ చూసిన తర్వాత బయటికి రాగానే లెఫ్ట్ సైడ్లో మనకి జలియన్ వాలా బాగ్ ఉండిందనమాట. బట్ మాకు అది తెలియక మేము ఇక్కడ ఏం చేసామంటే బై మిస్టేక్లో ఆటో ఎక్కేసినాం అనమాట. ఆయనకు చెప్పినాము జలియన్ వాలా బాగ్ వెళ్ళాలి అని చెప్పేసి. సో తనకు తెలిసినా కూడా ఆయన ఏం చేసిండు తెలుసా, మమ్మల్ని చీట్ చేసి మొత్తం ఓకే నేను తీసుకెళ్తా అని చెప్పేసి ప్రతి ఒక్క గల్లీలో తిప్పేసి మళ్ళీ సేమ్ ప్లేస్ మేము ఎక్కడెక్కామో అక్కడే దించిండు అనమాట. సో అప్పుడు అనిపించింది ఇంత చీటింగ్ చేస్తారా మనకు తెలియని ప్లేస్కి వెళ్తే అని చెప్పేసి. సో అట్లా ఎవ్వరూ చీట్ అవ్వకుండా ఉండడానికి ఇది చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ మీకు తెలియకపోతే ఆ గోల్డెన్ టెంపుల్ నుంచి బయటికి రాగానే అక్కడ ఒక స్టాచ్యూ ఉంటుంది. ఆ స్టాచ్యూ పక్కనే జలియన్ వాలా బాగ్ ఉండింది అనమాట. చిన్నగా గల్లీలా ఉంటుంది, అది ఎంట్రన్స్. దాంట్లో నుంచి లోపలికి వెళ్ళిపోతే జలియన్ వాలా బాగ్ వస్తుంది అనమాట. సో ఇది ఇక్కడ నేను చెప్పాలనుకున్నది. అండ్ అక్కడ నుంచి అదంతా తిప్పి మా దగ్గర 200 రూపీస్ తీసుకున్నాడు అనమాట. ముందు చెప్పగానే తను అన్నాడు జలియన్ వాలా బాగ్ అక్కడే కదా అని చెప్పేసి. సో ఓకే అక్కడ పక్కన ఆఫ్ చేయండి మేము వెళ్ళిపోతామంటే, లేదు నేను తీసుకెళ్తానని చెప్పేసి అక్కడ ఆపకుండా ఎవ్రీ గల్లీలో తిప్పిండు అనమాట. అంత లాంగ్ డిస్టెన్స్ ఉండిందేమో అని మాకు అట్లా ఇమాజిన్ చేసేటట్టు చేసి ఆ తర్వాత అక్కడే స్టాచ్యూ దగ్గర ఆపిండు అనమాట. సో ఇంకా మేము ఎన్ని తిట్టినా ఏం చేసినా యూజ్ లేదు కాబట్టి 200 ఇచ్చేసినాం అనమాట. ఇట్లా మమ్మల్ని చీట్ చేసిండు. సో ఇట్లా మీరు చీట్ అవ్వకుండా ఉండడానికి ఇది చెప్తున్నాను, గుర్తుపెట్టుకొని. అండ్ తెలియని ప్లేస్ ఏదైతే ఉంటుందో అది ముందే మీరు తెలుసుకొని వెళ్తే బాగుంటుంది.
అండ్ ఇంకా జలియన్ వాలా బాగ్ విషయానికి వస్తే నా 10th క్లాస్లో నేనైతే జలియన్ వాలా బాగ్ గురించి హిందీలో విన్నానమాట. ఎవరైనా రిలేటబుల్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ జలియన్ వాలా బాగ్ గురించి మా గౌసియా టీచర్ అయితే చాలా బాగా చెప్పారనమాట. బట్ అంత చెప్పినా కూడా ఎగ్జామ్లో ఎందుకో అంత రాయలేకపోయినాం అనమాట. ఇది హిస్టరీకి సంబంధించింది కాబట్టి ఆ ఇయర్స్ కానీ ఆ డేస్ కానీ అక్కడ ఎవరైతే చేశారో ఆ యుద్ధము అది గురించి కానీ అసలు ఏం రాయలేకపోయినా అనమాట. అసలు నాకు తక్కువ స్కోరింగ్ వచ్చిందంటే హిందీలోనే చెప్పొచ్చు. మేడం చాలా హోప్స్ పెట్టుకొని ఉండే తిని మంచిగా చదువుతుంది అని చెప్పేసి, బట్ నాకు ఆ హిందీలో ఏది చదివానో అది రాయలేకపోయినా అనమాట. సో ఎవరైతే 10th క్లాస్లో ఈ జలియన్ వాలా బాగ్ గురించి చదివి ఉంటారో ప్లీజ్ do comment అనమాట. అండ్ ఇప్పుడు నేను జలియన్ వాలా బాగ్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను.
అయితే ఈ జలియన్ వాలా బాగ్ గురించి మనము డిస్కస్ చేసుకోబోతున్నాము. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అండ్ ఫారినర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడున్న పోస్టర్స్ని అండ్ అక్కడున్న నోట్ బోర్డ్ని చదువుతూ అసలు ఎలా జరిగింది అనేది తెలుసుకున్నారనమాట. సో అదంతా మీకు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను.
జలియన్ వాలా బాగ్ అనేది ఒక పంజాబ్లోని అమృత్సర్లో ఒక తోట, అంటే లైక్ గార్డెన్ ఏరియా అన్నమాట. అయితే ఏప్రిల్ 10,
1919లో ఆరంభమైంది. అయితే జనరల్ డయ్యర్ అనే బ్రిటిష్ అధికారి అక్కడ రౌలత్ చట్టాన్ని ప్రారంభించాడనమాట. అయితే ఇది మొత్తం దేశం మొత్తం అమలు చేశారు. కానీ మన భారతీయులైనటువంటి సైఫుద్దీన్ కిచ్లు అండ్ సత్యపాల్ ఈ రౌలత్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నిరసనలు చేశాడనమాట. అయితే ఈ రౌలత్ చట్టం ఏంటంటే ఎలాంటి విచారణ జరపకుండా మన భారతీయులను జైల్లో పారేసి వాళ్ళని బంధించే వాళ్ళనమాట. సో దానికోసం ఈ సైఫుద్దీన్ కిచ్లు అండ్ సత్యపాల్ వ్యతిరేకించారు. సో దాంతో జనరల్ డయ్యర్ కోపానికి వచ్చి వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టేశారు. సో దీన్ని చూసిన తర్వాత పంజాబ్లోని ప్రజలందరూ కోపంతో ఊగిపోయారు. అంటే సైఫుద్దీన్ కిచ్లుని, డాక్టర్ సత్యపాల్ని అరెస్ట్ చేసినందుకు వాళ్ళకు చాలా కోపం వచ్చిందనమాట. దీంతో వీళ్ళంతా ఏప్రిల్ 13న జలియన్ వాలాబాగ్లో ఒక సభ ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నారన్నట్టు, వైకాకి ఉత్సవం జరుపుకోవాలని అనుకున్నారన్నట్టు. అయితే ఈ విషయము రెజినాల్డ్ బ్రిగేడర్ జనరల్ డయ్యర్కి తెలిసిందట. అయితే ముందుగానే సైన్యాన్ని అక్కడికి పంపించిండు అన్నట్టు. ఏప్రిల్ 12 కల్లా సైన్యం అంతా సిద్ధంగా ఉన్నదన్నట్టు. కానీ వీళ్ళందరికీ తెలియదు, ప్రజలందరికీ జలియన్ వాలాబాగ్లో ఒక సభ ఏర్పాటు చేసుకుంటున్నాం, అక్కడ ఒక వైకాకి ఉత్సవం జరుపుకుంటున్నాము అనే ఒక హ్యాపీనెస్తోనే ఉన్నారు. కానీ ఇలాంటిది ఒక సంఘటన జరుగుతుందని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే ఏప్రిల్ 13న ఉదయం అందరూ కుటుంబ సభ్యులతో చాలా హ్యాపీగా జలియన్ వాలాబాగ్కి చేరుకున్నారు. ఫస్ట్ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళి దర్శించుకున్నారు. తర్వాత
తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారనమాట. కానీ పాపం వాళ్ళకి తెలీదు అదే వాళ్ళ లాస్ట్ దర్శనం అని చెప్పేసి. అండ్ మరికొద్ది సేపట్లో కాల్పులు జరుగుతాయని, వాళ్ళ ప్రాణాలు కోల్పోతారని వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
గోల్డెన్ టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత వేలాది మంది ప్రజలు జలియన్ వాలాబాగ్కి చేరుకున్నారు. చూస్తుండగానే 25,000 మందికి పైగా ప్రజలు అక్కడికి గుమిగూడారనమాట. ఇంతలోనే జనరల్ డయ్యర్ తన సైన్యంతో అక్కడికి చేరుకున్నాడు. జలియన్ వాలాబాగ్ లోపలికి వెళ్ళేందుకు అండ్ బయటికి వచ్చేందుకు ఒకటే ఒక దారి ఉందన్నమాట. జనరల్ డయ్యర్ ఆ దారిని మూసివేశాడు. ఆ మైదానంలోకి వచ్చి ఒకే ఒక మాట చెప్పాడన్నట్టు. అదేంటో తెలుసా? ఫైర్ అని. సో ఇంకా ఈ స్టోరీ కంటిన్యూషన్ అవుతూనే ఉంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఫైర్ అని చెప్పిన తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. అంతవరకు నా వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.